నీకు అసలు బేసిక్గా ఏ జానర్ అంటే ఇష్టం? నువ్వు నిన్ను బాగా నేను ప్రజెంట్ చేసుకోగలను, లేకపోతే నేను I will be so good in this genre అనేది చేస్తాం అన్ని వచ్చిన తర్వాత.
అసలు నాకు అది లేదు సార్. నాకు నిజంగా చెప్తున్నాను, మీరు నమ్మండి నమ్మకపోండి, నాకు ఎప్పుడు అది ఉండదు సార్. ఆడియన్స్ కానీ థియేటర్ తీసుకొచ్చి సినిమాలు చేయాలని ఇష్టం సార్.
ఓకే,
థియేటర్ సినిమా ఆడియన్స్ మటుకు విజువల్ ఎక్స్పీరియన్స్ అయితే ఇవ్వాలి.
కాదు నువ్వు ఇందాక చిరంజీవి గారి గురించి నువ్వే చెప్పావు.
అవును,
ఓ స్వయం కృషి, ఒక రుద్రవీణ, ఒక జగదేకుడు అతిలోక సుందరి, ఒక ఆపద్బాంధవుడు, ఈ కైండ్ ఆఫ్
అవును. అంటే సార్ అప్పుడు జనరేషన్ అప్పుడు ఏమైందంటే సార్, థియేటర్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చేవాళ్ళు. అప్పుడు వేరే సోర్స్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ లేదు సార్ ఆడియన్స్. ఇప్పుడు మన ఫోన్లో చాలా ఎంటర్టైన్మెంట్ సోర్స్లు ఉన్నాయి. సార్ వాళ్ళు చేసిన టైం అప్పుడు ఏంటంటే చక్కగా సార్ వాళ్ళు నలుగురు స్టార్స్ ఉండేవాళ్ళు, చక్కగా మూడు నెలలకు ఒక సినిమా వచ్చేది ఒక్కొక్క స్టార్ నుంచి. హ్యాపీ ఆడియన్స్ థియేటర్కి వెళ్ళి ఒక హండ్రెడ్ డేస్ రన్ చూసేవాళ్ళం. ఇది నేను ఇండస్ట్రీ ఉన్నప్పుడు కూడా, నేను బాలకృష్ణ గారితో సినిమాలు చేస్తున్నప్పుడు, మా ఫాదర్ ప్రొడక్షన్లో చేస్తున్నప్పుడు కూడా, ఆది, చెన్నకేశవరెడ్డి, లక్ష్మీ నరసింహ ఇవన్నీ చేస్తున్నప్పుడు కూడా, కాంచన వరకు కూడా ఆడియన్స్ సినిమా బాగుందంటే తండోపు తండోపు ఒక ఫెస్టివల్ లాగా వెళ్ళిపోయేవాళ్ళు సార్.
Lakshmi Narasimha
ఇప్పుడు ఏంటంటే చాలా మూడు రోజులు పరిమితం అయిపోయింది వాళ్ళకి.
అవును
మనం ఏదో ఒక డిఫరెంట్ సినిమా, ఇది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఇవ్వబోతున్నాం మన సినిమా ద్వారా, ఒక పోస్టర్ ద్వారానో ట్రైలర్ ద్వారా అది కంపల్సరీ రిఫ్లెక్ట్ అయ్యే రోజుల్లో ఉన్నాం. ఇప్పుడు కొన్ని సినిమాలు ఏంటంటే, కొన్ని సినిమాలు చూసి ఇది ఓటీటీలో చూసేద్దాం రా అంటాడు.
అవును, వెయిట్ చేస్తారు ఓటీటీ వచ్చే వరకు.
ఓటీటీ వచ్చేంత వరకు వెయిట్ చేస్తారు.
మీరు మరి మీ ఇండస్ట్రీ వాళ్ళు ఓటీటీ కూడా వెంటనే వదిలేస్తున్నారు ఓటీటీలు. మరి దానికి అక్కడ
నేను ఇండస్ట్రీ గురించి మాట్లాడేంత గొప్ప కాదు సార్, నన్ను అడగండి ఇండస్ట్రీ మీరు మీరు హేమా
అయ్యో ఈ మా ఈ మాట ఈ మాటలో నేను ఒప్పుకోను, ఎందుకంటే నువ్వు ఇందాక వరకు చెప్పిందంతా సమంజసంగా ఉంది.
చూశాను సార్.
కానీ మీ నాన్నగారు పెద్ద ప్రొడ్యూసరు, ఆల్సో ఎస్ఏ.
అవును అవును సార్, అవును సార్. ఇప్పుడు కానీ ఇండస్ట్రీ ఎవ్రీ పదేళ్ళు మారిపోతుంది కదా సార్, ఎవ్రీ ఐదేళ్ళకి మారిపోతుంది. పదేళ్ళ వరకు మర్చిపోండి, ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఇండస్ట్రీ ఎంత డ్రాస్టిక్ చేంజ్ అయిపోతుందో మీరు చూస్తున్నారు కదా. కోవిడ్ బిఫోర్ ఇండస్ట్రీ ఎలా ఉండింది, కోవిడ్ తర్వాత ఇండస్ట్రీ ఎలా ఉండింది సార్. ఇండస్ట్రీ అనేది మారుతూనే ఉంటుంది సార్. మనం టైంకి తగ్గట్టుగా మనం మారిపోవాలి.
ఇప్పుడు
ఇప్పుడు అందుకే అంటే కిష్కింధపురి లాంటి సినిమా హండ్రెడ్ పర్సెంట్ థియేటర్ చూడాల్సిన సినిమానే. కొన్ని సినిమాలు థియేటర్లో ఎక్స్పీరియన్స్ చేస్తే కొన్ని
థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ అని మాటే అందుకే వచ్చింది, అక్కడ వచ్చింది అందుకు అది థియేట్రికల్.
వచ్చింది. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ థియేటర్ చూడాల్సిన సినిమాలు కొన్ని ఉంటాయి,
సెల్ ఫోన్ లో చూస్తే ఏం ఇంపాక్ట్ ఉంటుంది, ఆ సౌండ్, ఆ సిస్టమ్, అసలు ఆ విజువల్స్.
ఏం ఇంపాక్ట్ ఉండదు. ఆ సౌండ్, ఆ హారర్ ఫీలు, ఆ థ్రిల్లింగ్ ఫ్యాక్టర్స్, ఆ సౌండ్ డిజైన్. ఇప్పుడు ఈ స్పీకర్లు ఇలా అనిపించాలి, ఆ స్పీకర్ అలా అనిపించాలి, ఈ స్పీకర్ ఇలా అనిపించాలి, మనం ముందుగానే సౌండ్ డిజైన్ చేస్తాం సార్.
అవును అవును
అది థియేటర్ ఎక్స్పీరియన్స్. కానీ అన్ని జోనర్ మనం అది ఇవ్వలేము. మీకు అర్థమవుతుంది సార్ మేము చెప్పింది? కొన్ని జోనర్స్ మనకు అది ఇవ్వలేము. కొన్ని సినిమాలు మనం అలానే చెప్పాలి జాయిగా.
అవును.
కొన్ని సినిమాలు సౌండ్ డిజైనింగ్తో అద్భుతంగా చెప్పొచ్చు, కొన్ని సినిమాలు విజువల్గా చాలా కొత్త ఎక్స్పీరియన్స్ ఇవ్వచ్చు, కొత్త లైటింగ్తో మనం we can play. కొన్ని సినిమాలు అలానే తీయాలి, కొన్ని సినిమాలు ఇలానే తీయాలి. సో అన్ని రకాల సినిమాలు చేయాలి సార్.
అంటే ఇంకొక మాట చెప్తున్నా, ఇప్పుడు రామ్ చరణ్ గారు రంగస్థలం లాంటి సినిమా తీసుకున్నాడు, చె చెవిటివాడు Buchibabu, అండ్ ఇప్పుడు పెద్ది అంటే కంప్లీట్ గా ఒక రగ్గడ్ లుక్, రెగ్యులర్ గా హీరోగా ప్యాంట్లు షర్ట్లు వేసుకుని కారులో దిగి ఆ టైప్ కాకుండా నిన్ను నువ్వు కంప్లీట్ గా ట్రాన్స్ఫార్మ్ చేసుకోవాలి.
No no అవును అవును సార్. భైరవం అట్లా కంప్లీట్ రూరల్ చేశాను సార్. మీరు నంబర్ అందులో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ షర్ట్ తప్ప నేను ఏదో వాళ్ళ five hundred rupees shirt five hundred rupees shirt
చేసావు కానీ నువ్వు వేసుకున్నది five hundred five lakhs ఎవరికి తెలుసు బయట హీరోలు అంటే.
sir. మీరు చూసారా భైరవం చూసారా?
చూశాను కాదు public.
Tan makeup, rural backdrop, ఆ క్యారెక్టర్ ఫిట్ అయినట్టే చేశాను సార్. భైరవం నేను అలా చేశాను సార్.
భైరవం ఓకే, నేను భైరవం నేను నేను డిస్రిగార్డ్ చేయట్లా. Bhairavam is a very respectable respectable film.
sir కథ sir sir ఏం లేదు సార్, కథ రావాలి సార్. నేను ఎప్పుడు నన్ను ఎగ్జైట్ చేసేది కథ.
అదే ఇప్పుడు నువ్వు నీ తాలూకా ప్రిపరేషన్ ఉందో లేదో తెలియపోతే రైటర్లు కూడా ఏం చేయలేరు కదా ఇప్పుడు.
అవునవును, అందుకే అందుకే చూపిస్తున్నాం కదా సార్. ఇప్పుడు ఇవన్నీ నా షో రీల్స్ ఉన్నాయి కదా. ఇప్పుడు భైరవం ఈ క్యారెక్టర్ తో సీన్ తో ఇట్లా కూడా ప్లే చేయొచ్చు. Full character full character justify కూడా చేయగలరు కిష్కింధపురి ద్వారా, రాక్షసుడు ద్వారా. ఇవన్నీ ఏంటంటే సార్, ఓ ఫుల్ క్యారెక్టర్ ప్లే చేయగలుగుతాడు, హీరో ఎలిమెంట్స్ పెట్టాల్సిన అవసరం లేదు. హీరో ఎలిమెంట్స్ కథను కూడా నమ్ముతాడు ఈ క్యాండిడేట్. భైరవం సినిమాలో రూరల్ కూడా రూరల్ లో కూడా మనం చూపించచ్చు, పాష్ క్యారెక్టర్లే కాదు ఈ క్యాండిడేట్ ని.
అవును నాకు అవును మీ డైరెక్టర్ నాతో చెప్పాడు కౌశిక్, నువ్వు ఫోన్ చేసి చెప్పావంట కదా, ఇది బెల్లంకొండ శ్రీనివాస్ సినిమా కాదు, ఈ కథని ఇది కౌశిక్ సినిమా, అందులో నేను కూడా ఒక క్యారెక్టర్ అనుకో, నువ్వు నా గురించి ప్రత్యేకమైన బిల్డప్లు గట్రా ఏ పెట్టద్దని చెప్పే ఉండగా.
అవును, నేను చెప్పాను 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 సార్,
సరే రియల్లీ నేను అక్కడే నిన్ను అప్రిషియేట్ చేసా, ఎందుకంటే ఆ కాన్షియస్నెస్, ఆ సిన్సియారిటీ టువర్డ్స్ ప్రాజెక్ట్.
అదే చెప్పాను సార్. ఈ సినిమాలో ఏమో నేను ఇంకా మీరు నంబర్ రెండు మూడు షార్ట్స్ కూడా ఉంటాయి. నేను మీరు పాపను సేవ్ చేసేటప్పుడు జంప్ షాట్, ఆ డైరెక్ట్గా వెళ్ళిపోయే షాట్ అది కూడా తీసామని చెప్పాను.
అవి తీస్తే ఇంపాక్ట్ అదే అదే ఇంటెన్సిటీ పోతుంది పోతుంది.
చెప్తున్నా డైరెక్టర్ గారికి ఇంటెన్సిటీ పోతుంది లేండి, చెప్తున్నా సరదాగా. అంత హీరోయిజం కూడా వద్దనేవాడు నేను, అసలు ఆ హీరోయిజం కూడా వద్దు కాదు భయ్య నాకు, నేను మిమ్మల్ని మరీ మీరు మీరు అసలు మీరు మరీ మిమ్మల్ని మీరు అన్ని మరీ అండర్ ప్లే చేస్తారా అనేవాడు.
చాలా
అంటే నేనేమండి, ఇప్పుడు నేను రాక్షసుడు అలా చేశాను, సూపర్ సక్సెస్ అయింది భయ్య.
అవును అవును
ఇప్పుడు సీత చేశాను, అది ఎంత సక్సెస్ పక్కన పెట్టండి, but I tried, I attempted.
Yes it's
ఇప్పుడు ఒక ఇన్నోసెన్స్ అంటే దాని ముందు అంత యాక్షన్ అందరిని కొడతాను అని చెప్పి ఉన్నవాడిని కొట్టలేడు అనేది అసలు దానే నాకు చాలా ఛాలెంజింగ్ అనిపించింది సార్ యాజ్ అన్ యాక్టర్. దాన్ని మనం సార్ మనం ఎంత సక్సెస్ అవుతుందో మన చేతిలో ఉండదు, కానీ ప్రయత్నం మన చేతిలో ఉంటుంది.
ప్రయత్నం మన చేతిలో ఉంటుంది. That's correct. That's
so ఆ ప్రయత్నం అయితే నేను చేస్తూనే ఉన్నాను సార్. నేను ఒక దాంట్లో స్టిక్ అయిపోయి ఇదే చేయాలి, లేకపోతే ఇదే జానర్ ఫిక్స్ అవ్వాలి, నాకు మినిమం వంద కోట్లు లేకపోతే నేను సినిమా తీయలేను, యాభై కోట్లు నేను నేను అలా అంటే కూడా నాకు చేసే వాళ్ళు నిజంగా ఉన్నారు సార్. నేను జెన్యున్గా టెలింగ్ you, నన్ను నమ్మి నాకు యాభై కోట్లు పెట్టి సినిమా తీసే వాళ్ళు చాలా మంది ప్రొడ్యూసర్స్ ఉన్నారు, జెన్యున్గా చెప్తున్నా. బట్ నేను ఏదో స్టిక్ అయిపోయి చేయాలనుకుంటే నాకు అది కూడా లేదు. కథ నమ్మాలి సార్, నాకు కథ నేను ఎగ్జైట్ చేయాలి.
కొత్త డైరెక్టరు, సీనియరు, పెద్ద అన్నది లేదా?
అందరు చేస్తారు. ఇప్పుడు నెక్స్ట్ హైందవ కొత్త డైరెక్టర్ కదా సార్,
కొత్త డైరెక్టర్ అవును, అది కూడా బడ్జెట్ ఎక్కువగా.
సార్ ఆ కథ డిమాండ్ చేస్తుంది.
నీ గురించి కాదు, నీ డిమాండ్
నా డిమాండ్ కాదు సార్. అది ఒక పాన్ ఇండియన్ స్క్రిప్ట్, దాని ప్రొడ్యూసర్ అంతే ప్యాషనెట్ గా ఉన్నాడు. డైరెక్టర్ కొత్త డైరెక్టర్ అయినా సరే అంత నమ్మాడంటే మీరు అర్థం చేసుకోండి ఆ కథలో ఎంత దమ్ము ఉందో. ఆ కథలో దమ్ము మేము మూడేళ్ళు ముందు ఓకే చేసుకున్న కథ, దానికి జాగ్రత్త ప్రీ ప్రొడక్షన్ స్క్రిప్ట్ వర్క్ అన్ని చేసుకుని దాన్ని జాగ్రత్త మౌంట్ చేయాలనేది మా ఆవేశం, ఆవేదన, మా ఆలోచన కూడా. ఎందుకంటే సార్ ఇప్పుడు చెప్పా కదా మీకు ఇందాక, ఇప్పుడు ఆడియన్స్ కి థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. వాళ్ళ మనీ కాదు సార్, వాళ్ళ టైం అండ్ ఎఫర్ట్ ఇంపార్టెంట్ అయింది.
కరెక్ట్.
వాళ్ళు మనకి ఒక గంట జర్నీ చేసి మూడు గంటలు టైం ఇచ్చి సినిమా చూసి మళ్ళీ ఒక గంట ఇంటికి వెళ్ళడానికి అంటే ఐదు గంటల టైం మనకి ఇస్తున్నట్టు.
ఒక హాఫ్ డే పోద్ది,
హాఫ్ డే పోద్ది. అది మనకి ఇస్తున్నాం అంటే మనం ఎంత ఒళ్ళు దగ్గర వాళ్ళకి మంచి సినిమా ఇవ్వాలి.
కరెక్ట్.
సో ఇప్పుడు అండ్ చాలా సోర్స్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ ఉంది. ఇప్పుడు ఫోన్ స్క్రోల్ చేస్తే మీకు బోల్డ్ ఎంటర్టైన్మెంట్ వచ్చి, యూట్యూబ్ తో చోల్ ఎంటర్టైన్మెంట్, లో చూస్తే బోల్డ్ ఎంటర్టైన్మెంట్, వరల్డ్ అంతా చేతిలో ఉంది.
వరల్డ్ వరల్డ్ అంతా ఉంది చేతిలో,
మీకు కావాల్సినట్టు మీరు కూర్చొని ఫైవ్ అవర్స్ స్క్రోల్ చేస్తే మీకు ఎంటర్టైన్ అవ్వగలుగుతారు.
అంటే ఇప్పుడు అవును, ఇప్పుడు మన దాన్ని ఏమంటారు, vintage kind of films, retro films, time travels, ఎన్నో కొత్త జోనర్స్ వచ్చేసాయి ఇప్పుడు.
అంత ఇన్ఫో ఉంది ఇప్పుడు ఫోన్ లో.
చావా లాంటి సినిమాలు.
అదే అన్నాను సార్, అవన్నీ మాకు చేయాలని నిజంగా మీరు చెప్తున్న సినిమాలు అన్ని టైం ట్రావెల్, విశాల్ గారి సినిమా ఉంది Antony, Mark Antony, Mark Antony చూస్తే నాకు భలే ఎగ్జైటింగ్ అనిపించింది.
ఉందా? Mark
ఆ, మొన్న ఒక సినిమా మంజుమల్ బాయ్ చూస్తే భలే ఎగ్జైటింగ్ అనిపించింది, సర్వైవల్ థ్రిల్లర్, అది కూడా చేయాలనిపిస్తుంది. అది నాకు వన్ ఫార్టీ సెవెన్ are చూసినప్పుడు భలే అనిపించింది ఎగ్జైటింగ్ గా.
ఉమ్,
అదే వన్ ఫార్టీ సెవెన్ are ఇప్పుడు మంజుమ్మల్ బాయ్ చూస్తే మనం మనం ఇంత బాగా అడాప్ట్ చేసుకోవచ్చా, ఎంత బాగుంది. ఆ, మిన్నల్ మురళి ఇలాంటి సూపర్ హీరో ఫిల్మ్ చూస్తే భలే భలే ఎగ్జైటింగ్ అనిపించింది.
మిన్నల్ మురళి.
ఆ, మొన్న ఆఫీసర్ డ్యూటీ చాలా ఎగ్జైటింగ్ అనిపించింది. తుడారం ఎంత బాగుంటది, బ్యూటిఫుల్ ఫిల్మ్ తుడారం.
తుడారం, అవును,
అదే నాకు ఏంటంటే మనం నేను నా ఒపీనియన్ ఏంటంటే సార్, ఆ రేంజ్ సినిమా నా కిష్కింధపురి నేను నమ్ముతున్నాను కాబట్టి నేను చేశా.
కరెక్ట్ కరెక్ట్ ఇన్ని బుర్రలో ఉన్నవాడు ఒక సినిమా చేస్తున్నాడంటే దానికి ఒక హండ్రెడ్ పర్సెంట్ ఒక గ్రేడేషన్ ఉంటుంది ఉన్నట్టు.
నా నమ్మకం. ఆ, ఉంటది కదా. సో దాన్ని ఎంకరేజ్ మనం పక్క లాంగ్వేజ్ చేస్తుంటే మనం ఇంకా ఎక్కువ ఎంకరేజ్ చేస్తున్నాం. మన వాళ్ళు కూడా మనం చేస్తుంటే, మీరు అన్నారు కదా ఇంటర్వ్యూలో కూడా, నాకు అది బాగా అనిపించింది. నేను నిజంగా అదే థాట్ ప్రాసెస్ చేశా. మనం చేస్తున్నప్పుడు మనం కూడా చేయగలుగుతాం కదా.
అవును, ఎంతసేపు పొరుగుంటి పుల్ల కూర రుచి ఆడు బాగా చేసాడు, ఆడు బాగా చేసాడు, ఎన్నిసార్లు చెప్తావు ఆడు బాగా చేసాడు.
మన దగ్గర అద్భుత డిఓపీలు ఉన్నారు.
మా,
మన దగ్గర చైతన్ భరత్ ఎంత అమేజింగ్ మ్యూజిక్ ఇచ్చాడు చెప్పండి.
అవును అవును హండ్రెడ్ పర్సెంట్.
చైతన్ సినిమాని న- ఎంత నెక్స్ట్ లెవెల్ పట్టుకెళ్ళాడు. మీరు కౌశిక్ ఎంత అద్భుతంగా రాశాడు.
అవును,
ఎక్కడ బ్యాడ్ లేకుండా ఫ్యామిలీ అందరు తగ్గు అందరు కూర్చొని చూసే సినిమా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.